ఆ చంద్రుల్లో చుక్క. హాయ్ ఫ్రెండ్స్, haritharesorts ఎంత బాగుందో. ఇది రెస్టారెంట్, అది రెస్టారెంట్ వ్యూ మాత్రం చాలా బాగుంది. రెస్టారెంట్ ఇంకొక దారి రోడ్డు, ఇది ఇంకొక దారి. ప్రజెంట్ అయితే ఇక్కడ వర్క్స్ జరుగుతున్నాయి. బాగుంది ఈ దారి కానీ ఇదంతా చాలా బాగుంది. ఇక్కడ పుట్ట కూడా ఉంది. ఇదైతే క్యాంప్ ఫైర్ అంట ఫ్రెండ్స్. ఫైర్ వేసి ట్రైబల్స్ డ్యాన్స్ చేస్తారంట. చాలా బాగుంది. ఆల్రెడీ ఈ మధ్య ఎప్పుడో జరిగినట్లుంది ఇది క్యాంప్ ఫైర్. ఇక్కడ ఇక్కడ పుట్ట కూడా ఉంది. బంతిపూల చెట్లు మాత్రం చాలా ఉన్నాయి. చెట్లు చూడండి, దేవదారు వృక్షలాగా ఎంత హైట్ ఉన్నాయో ఒక్కో చెట్టు కూడా. ఎంత బాగుందో. ఆ చంద్రుల్లో చుక్క నేనక్క. ఇవి బొంగు కర్రలు ఇవి. నుంచి మళ్ళీ మా రూమ్కి వెళ్ళిపోవచ్చు అనుకుంటా. కొండ ప్రాంతాల్లో ఉండటం వల్ల కొండరాళ్ళు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. కిడ్స్ కిడ్స్ ఆడుకోవడానికి జారుడు బల్లలు, రంగుల రాట్నం, సాయంత్రం పూట కూర్చోవడానికి కానీ పగలపూట ఎర్లీ మార్నింగ్ కూర్చోవడానికి కానీ ఇవి బల్లలు ఇవన్నీ. అక్కడ రిసెప్షన్ ఉంది, అది పాతది. అక్కడ ఒకటి రిసెప్షన్ ఉంది. అవి వెదురు బొంగుల్లాగా ఉన్నాయి కదా, అవే అనుకుంటా. ఏదో వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా రూమ్స్ పెడుతున్నట్టున్నారు, పెంచుతున్నట్టున్నారు. వర్క్ జరుగుతూ ఉంది.
చాలా బాగుంది ఇక్కడ కూడా. నేచర్ అంటేనే ఇంకా బాగుంటుంది. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. స్విమ్మింగ్ పూల్ అయితే ఉంది కానీ ప్రజెంట్ ఇక్కడ వర్క్స్ అవటం వల్ల దాన్ని రన్నింగ్లో ఉంచలేదు. ఇక్కడ కన్స్ట్రక్షన్ చాలా జరుగుతూ ఉంది. కొన్నాళ్ళకి మళ్ళీ ఇవన్నీ స్విమ్మింగ్ పూల్ వాటర్ ఇవన్నీ పెట్టడం అయితే జరుగుతుంది. సాలిపురుగు స్విమ్మింగ్ పూల్ అంతా బాగుంది. ఒక వన్ ఇయర్ అయితే మేబీ నెక్స్ట్ ఇయర్ వస్తే ఇంకా చాలా బాగుండొచ్చు. విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ప్లేసెస్ అయితే. అన్ని హిల్స్, చుట్టూ కొండలు, మధ్యలో ఈ రిసార్టు చాలా బాగుంది. గవర్నమెంట్ వాళ్ళది చాలా బాగుంది friends. Thanks for watching. Please subscribe my channel friends.